ద్రోణాచార్యుడు గొప్ప విలువిద్య గురువు. ఆయన దగ్గర కౌరవులు, పాండవులు విలువిద్య నేర్చుకున్నారు. వారి విద్య పూర్తయ్యాక ద్రోణాచార్యుడు శిష్యులందరినీ పిలిచి తనకు గురుదక్షిణ ఇవ్వమని అడిగాడు. ఆయన కోరిన గురుదక్షిణ ఏమిటంటే, తన చిన్ననాటి మిత్రుడైన పాంచాల రాజు ద్రుపదుణ్ణి ఓడించి బంధించి తన ముందుకు తీసుకురావాలి. ఈ గురుదక్షిణకి కారణం ఏమిటంటే, ద్రోణాచార్యుడు ఒకప్పుడు పేదరికంలో ఉన్నప్పుడు తన చిన్ననాటి స్నేహితుడైన ద్రుపదుడిని సాయం అడగగా సాయం చెయ్యకుండా అవమానించి పంపించాడు. అందుకే ఆ అవమానాన్ని ప్రతీకారం తీర్చుకోవాలని ద్రోణుడు ఈ గురుదక్షిణ అడిగాడు. ముందుగా కౌరవులు 100 మంది ద్రుపదుడిపైకి యుద్ధానికి వెళ్లారు. కానీ ద్రుపదుడి సైన్యం ముందు వాళ్ళు నిలబడలేక ఓడిపోయి పారిపోయారు. తర్వాత పాండవులు, ముఖ్యంగా అర్జునుడు యుద్ధానికి వెళ్లారు. అర్జునుడు అద్భుతమైన విలువిద్య ముందు ద్రుపదుడు ఓడిపోయాడు. అర్జునుడు ద్రుపదుడిని బంధించి ద్రోణాచార్యుడి దగ్గరికి తీసుకొచ్చాడు.
తన శత్రువైన ద్రుపదుడు బందీగా తన కాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ద్రోణుడు ఎంతో సంతోషించాడు.
అప్పుడు ద్రోణాచార్యుడు ద్రుపదుడితో ఇలా అన్నాడు, నేను నీకు స్నేహితుడి కాదని నన్ను అవమానించావు. ఇప్పుడు మనిద్దరం సమానమే కదా. నేను నీకు మిత్రుడిగా నీ రాజ్యాన్ని పంచుకోవాలనుకుంటున్నా. నీ రాజ్యంలో సగం భాగం తీసుకొని మళ్ళీ మనిద్దరం స్నేహితులుగా ఉందాం అని చెప్పాడు. ఈ విధంగా ద్రోణాచార్యుడు ద్రుపదుడి రాజ్యంలో సగం తీసుకొని అతనికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకున్నాడు.